హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ రెసిపీ Sakinalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇలా శుభ్రంగా మనం చాటలో చెరిగి పెట్టేసుకోవాలి. తర్వాత అందులో ఏమి నలకలు ఏమి ఉండకుండా చూసుకోవాలి. తర్వాత దాంట్లో వాటర్ వేసేసుకొని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దీనికి రేషన్ బియ్యంలో పాత బియ్యం అయితేనే బాగుంటాయి, కొత్త బియ్యంతో అయితే అస్సలు రావు. పాత బియ్యం చూస్ చేసుకోవాలి ఈ రెసిపీ కోసం అయితే. తర్వాత ఇవి ఒక 5-6 సార్లు కడుక్కొని దాని నిండా వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఒకరోజు మొత్తం నానబెట్టేసుకొని తర్వాత జల్లి గింటలోకి వేసుకొని ఇలా పొడి క్లాత్లోకి వేసుకొని ఆరబెట్టేసుకోవాలి. మొత్తం కూడా ఆరిపోకూడదు. మనం చేత్తో తాకినా కూడా మన చేతికి అంటేలాగా ఆరబెట్టేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే మిల్లులో పట్టించుకోవచ్చు. నేను చాలా కొంచెమే చేస్తున్నాను కాబట్టి, కేజీ పిండి వరకు చేస్తున్నాను కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీలో పట్టేసుకున్నాను. బియ్యం మాత్రం మొత్తం అయితే అస్సలు ఎండిపోకూడదు, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే మనం పట్టుకోవాలి. చూస్తున్నారా, ఇలా పొడి పిండిని పట్టుకుంటే ఇలా పచ్చిగా ఉండాలి, అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఓమ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే పచ్చిపిండి కాబట్టి, తడిపిండి కాబట్టి కొంచెమే పడుతుంది. ఒకసారి చెక్ చేసుకొని మరి కావాలంటే వేసేసుకోవచ్చు. దీంట్లోకి 1 కేజీకి పావు కిలో నువ్వులు వేసుకున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ ఓమ మాత్రం వేసుకోవాలి, ఇది పర్ఫెక్ట్ కొలత. 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇవి మాత్రం కరెక్ట్గా వేసుకుంటే మనకి Sakinalu అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా రుచికరంగా ఉంటాయి. తర్వాత వాటర్ వేసుకుంటూ మనం పిండి కలుపుకోవడమే. చాలా కొంచెంగా నీళ్ళు పడతాయి, ఎందుకంటే పిండి ఆల్రెడీ పచ్చిగా ఉంది కాబట్టి కొంచెంగా నీళ్ళు పడతాయి అంతే. చూస్తున్నారా, ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం ఫస్ట్ ఇలా గట్టిగా కలుపుకున్నప్పుడు చేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని చేసుకోవడమే. మరి ముందుగానే బాగా వాటర్ వేసుకొని లూజ్గా కలుపుకుంటే మాత్రం మనకి పిండి అనేది రాదు, చేయడం అనేది రాదు. తర్వాత ముందుగా ఇలా క్లాత్ పరుచుకొని దీనికి బొడ్డమ్మలాగా ఇలా చేసుకొని బొట్టు పెట్టేసుకోవాలి. మనం కూడా పెట్టేసుకోవాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనకి వేయడానికి కూడా వస్తారు కదా, వాళ్ళకి కూడా బొట్టు పెట్టేసుకొని స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మనం బొడ్డమ్మ చేస్తాం కదా, దాని చుట్టూరా ఒక సకినప్ప వేసుకోవాలి. తర్వాత సైడ్లోకి వేసేసుకొని చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, మీ దగ్గర ఎలాంటి ఆచారం ఉందో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మాలో అయితే ఫస్ట్ అయితే ఇలా చేస్తాము, బొడ్డమ్మని పెట్టి దాని చుట్టూరా వేసుకున్న తర్వాతనే మిగతావి సైడ్లోకి స్టార్ట్ చేసుకుంటాము.
ఇది తెలంగాణ స్పెషల్గా ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఇలా అన్ని చుట్టూరా వేసేసుకోవాలి. మీకు ఇలా చేయడం రాకపోతే పాల ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లోకి చిన్న హోల్ చేసుకొని మాత్రం వేసుకోవాలి. చాలా పెద్దగా చేయొద్దు, చిన్న హోల్ చేసుకొని దాంట్లో వేసుకొని చేయొచ్చు. క్లాత్లో కూడా కర్చీఫ్లో కూడా చేస్తారు, కానీ క్లాత్లో చేస్తే మనకి పిండి అనేది వాటర్ పీల్చేసుకుంటుంది కదా, దానివల్ల పిండి గట్టిగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే పాల ప్యాకెట్లో వేసేసుకొని చిన్న హోల్ చేసుకొని దాంతో అయినా వేసేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఆరనివ్వాలి ఫ్యాన్ గాలికి. ఇలా అన్నీ చేసుకొని ఆరనిచ్చిన తర్వాత మనకి కాల్చుకునేటప్పుడు అస్సలు పచ్చిగా ఉండకూడదు, లేదంటే అసలు రావు. ఇలా మనం చేత్తో తాకితే ఆరిపోవాలి. అప్పుడు మాత్రమే ఇలా కొన్ని కొన్ని తీసుకొని ప్లేట్లోకి తీసుకొని జాలిగరిటె ఇలా గరిటె ఉంటుంది కదా, గంటతో తీసుకొని ఇలా కొన్ని కొన్ని వేసుకొని మనం ఆయిల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారా? మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఇదే ప్రాసెస్లో ఎక్కువగా మనం నువ్వులు ఎంత వేసుకున్నామో, ఓమ ఎంత వేసుకున్నామో చెప్పాను కదా కేజీకి. అలా ఎక్కువగా చేసుకుంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, దాని క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయినాక మాత్రమే ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు ఆయిల్ హీట్ అయినాక వేసుకోవాలి. కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే బయట అనేది తొందరగా మాడిపోతుంది, లోపల దాకా కుక్ అవ్వవు. తర్వాత ఇలా మనం వేసుకునేటప్పుడు ఎంత ఆయిల్ బబుల్స్ బబుల్స్ లాగా వచ్చాయి కదా, అవన్నీ పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా బబుల్స్ పోయాయి చూసారా. ఇప్పుడు వీటిని నేను చాక్తో తీస్తున్నాను. మీ దగ్గర ఏదైనా సీక్ లాగా ఉంటే దాంతో తీసేసుకొని జాలిగరిటెలోకి వేసుకోవడమే. వీటికి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు, చాలా తక్కువగా ఆయిల్ పడుతుంది, కానీ కాలడానికి కొంచెం టైం పడుతుంది. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ సెకండ్ వాయి వేసేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ హీట్ అయినాక మాత్రమే వేసుకోవాలి. కాల్చుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటే మనకి ఎంతో క్రిస్పీ అయిన సంక్రాంతి స్పెషల్ సకినాలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నువ్వులు చూస్తున్నారా ఎంత క్రిస్పీగా ఎన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయో. మనకి నువ్వులు అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. చాలా గుల్లగా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో చెప్పండి friends. Thanks for watching. Bye bye. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.